సేవాభావం శ్రేయస్సుకు మూలమనే నానుడితో ముందుకు సాగుతుంది శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారి నాయకత్వంలోని తెలంగాణ రెడ్డి సంఘం. ఇప్పటికే సేవా కార్యక్రమాలను మరియు సంఘ కార్యక్రమాలను విజయవంతంగా ఈ సంఘం నిర్వహిస్తోంది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం సంగారెడ్డి ఎంతో మద్దతునిస్తూ సేవా కార్యక్రమాలను కూడా విజయవంతంగా నిర్వహించాలని ఇప్పటికే ఆకాంక్షించడం మరియు భరోసా ఇవ్వడం జరిగింది. రెడ్డి కులం ఒక్కటే ఒకటే అనేది వెంకటేశ్వర రెడ్డి నాయకత్వంలోని రైతు సంఘం నినాదంగా ఉంది. సేవాభావం వైపు మలుస్తూ ఆయన సంఘం తరపున విజయవంతంగా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు నిర్వహించారు, ఇంకా నిర్వహిస్తున్నారు. జన నినాద బావుటాను ఎగురవేస్తున్నారు. అసలు తెలంగాణ రెడ్డి సంఘానికి కావాల్సిన ప్రాధాన్యాలు మరియు అవసరాలను ఇప్పటికే ఆయన రాష్ట్ర ప్రభుత్వమే మరియు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించడం ఇక్కడ కోసమేరకు అనడంలో సందేహం లేదు. ఈ క్రమంలోనే ప్రముఖ ప్రజా గాయకుడు డాక్టర్ ఏపూరి సోమన్న ఆలపించిన పాట సోషల్ మీడియాలో ఉర్రూతలూగిస్తోంది.
ప్రియమైన ప్రజలారా, రెడ్డి సంఘాల పెద్దలందరి మద్దతును కూడగట్టి బద్దూరి వెంకటేశ్వర రెడ్డితో పాటు మిగతా కుల పెద్దలతో కలిసి రెడ్డి సంఘం తెలంగాణను ఏర్పాటు చేసి ఈరోజు రాష్ట్రంలో అనేక సామాజిక కార్యక్రమాలు, అనేక ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నటువంటి బద్దూరి వెంకటేశ్వర రెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ రెడ్డి సంఘం తెలంగాణ నాయకత్వంలో ముందుకు పోదాం, ముందుకు పోదాం. ఈ పాట రచనా గానం బహుజన యుద్ధనౌక డాక్టర్ ఏపూరి సోమన్న. బద్దూరి వెంకటేశ్వర రెడ్డన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా, ప్రజలంటే పంచ ప్రాణమే నీకన్నా, మా బద్దూరన్నా సాయం చేసే గుణమే నీదన్నా. తెలంగాణ రెడ్డి సంఘం పెట్టి పేదల కోసం జెండను బట్టి జప్పదర్శి ముందుకొచ్చిన వాడా, బెబ్బులిలా గర్జించిన వాడా బద్దూరి వెంకటేశ్వర రెడ్డన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా, ప్రజలంటే పంచ ప్రాణమే నీకన్నా, మా బద్దూరన్నా సాయం చేసే గుణమే నీదన్నా.
నారాయణ రెడ్డి రాములమ్మల ముద్దుల కొడుకై పుట్టినవన్నా. పెదవుమ్మెంతల గ్రామంలో నా పూడూరు మండలమందు వికారాబాదు జిల్లాలో నా వీరుడయ్యి నువ్వు నడిచిన వంట. పేదరెడ్లకై పోరును చేసే వీరుడవయ్యి కదిలిన వంట. హక్కుల సాధనలోనా నీవే ఉక్కు పిడికిలి ఎత్తిన వంట.
వెంకటేశ్వర్ రెడ్డన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా, ప్రజలంటే పంచ ప్రాణమే నీకన్నా, మా బద్దూరన్నా సాయం చేసే గుణమే నీదన్నా.
లక్ష్యం కోసం నడిచే దారిలో పేదల గొంతై నిలిచిన వంట. కష్ట నష్టాలెన్నెదురైనా కార్యదీక్షలో నిలిసిన వంట. మహనీయులను స్ఫూర్తి నింపుకొని మరో పోరు రగిలించిన వంట. పేదరెడ్లకై పోరును చేసే వీరుడవయ్యి కదిలిన వంట. హక్కుల సాధనలోనా నీవే ఉక్కు పిడికిలి ఎత్తిన వంట.
వెంకటేశ్వర్ రెడ్డన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా, ప్రజలంటే పంచ ప్రాణమే నీకన్నా, మా బద్దూరన్నా సాయం చేసే గుణమే నీదన్నా.
పేద బిడ్డల చదువుల కోసం సాయం చేసిన వీరుడవన్నా. ఊరిల ప్రజల రక్షణ కోసం దేవుని గుడి నిర్మించిన వంట. దాన గుణములో కర్ణుని వంట, కథన రంగములో అర్జుని వంట. పేదరెడ్లకై పోరును చేసే వీరుడవయ్యి కదిలిన వంట. హక్కుల సాధనలోనా నీవే ఉక్కు పిడికిలి ఎత్తిన వంట.
వెంకటేశ్వర్ రెడ్డన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా, ప్రజలంటే పంచ ప్రాణమే నీకన్నా, మా బద్దూరన్నా సాయం చేసే గుణమే నీదన్నా.
కార్యకర్తలకు అండగుంటివి, కంటికి రెప్పల చూసిన వంట.
కంటికి రెప్పలు చూసిన వంట,
నమ్ముకున్న సిద్ధాంతం కోసం చివరి వరకు నిలబడతావంట.
చివరి వరకు నిలబడతావంట.
కులమత భేదం నీదరి చేరలే, మానవత్వమే నింపిన వంట.
మానవత్వమే నింపిన వంట.
పేదరెడ్లకై పోరును చేసే వీరుడవయ్యి కదిలిన వంట. హక్కుల సాధనలోన నీవే ఉక్కు పిడికిలి ఎత్తిన వంట.
బద్దూరి వెంకటేశ్వర్ రెడ్డన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా. ప్రజలంటే పంచ ప్రాణమే నీకన్నా, మా బద్దూరన్నా సాయం చేసే గుణమే నీవన్నా.
జిల్లలు పల్లెలు కలియ తిరుగుతూ రెడ్లను ఏకం చేసిన వంట.
రెడ్లను ఏకం చేసిన వంట.
కులానికి రెడ్డిగా పుట్టిన గని కూటికి లేని రెడ్లను కలిశావు.
కూటికి లేని రెడ్లను కలిశావు.
కాపొల్లా కష్టాలు తెలుసుకొని చలించి సంఘం పెట్టిన వంట.
చలించి సంఘం పెట్టిన వంట.
పేదరెడ్లకై పోరును చేసే వీరుడవయ్యి కదిలిన వంట. హక్కుల సాధనలోన నీవే ఉక్కు పిడికిలి ఎత్తిన వంట.
బద్దూరి వెంకటేశ్వర్ రెడ్డన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా. ప్రజలంటే పంచ ప్రాణమే నీకన్నా, మా బద్దూరన్నా సాయం చేసే గుణమే నీవన్నా.
ప్రకృతిని ప్రేమించేటోడా, పంచభూతాలు మొక్కేటోడా,
పంచభూతాలు మొక్కేటోడా,
మూగ జీవాలు చేరాదీసి కడుపు ఆకలి తీర్చినవాడా,
ఆకలి తీర్చినవాడా,
పారే నీళ్లను పంట పొలం చూసి పరవశించి పోయినవాడా,
పరవశించి పోయినవాడా.
పేదరెడ్లకై పోరును చేసే వీరుడవయ్యి కదిలిన వంట. హక్కుల సాధనలోన నీవే ఉక్కు పిడికిలి ఎత్తిన వంట.
బద్దూరి వెంకటేశ్వర్ రెడ్డన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా. ప్రజలంటే పంచ ప్రాణమే నీకన్నా, మా బద్దూరన్నా సాయం చేసే గుణమే నీవన్నా.
తెలంగాణ రాష్ట్ర సాధనకు ప్రాణమిచ్చిన రెడ్లు ఉన్నారు.
ప్రాణమిచ్చిన రెడ్లు ఉన్నారు.
స్వతంత్ర భారత సంగ్రామంలో రెడ్డిల చరిత్ర మరువలేనిది.
రెడ్డిల చరిత్ర మరువలేనిది.
పేద రెడ్ల సంక్షేమం కోసం సమరాన్ని పూరించిన వంట.
సమరాన్ని పూరించిన వంట.
నలుదిక్కులను ఒక్కటి చేసి యుద్ధ భేరి మోగించిన వంట.
యుద్ధమేరి మోగించిన వంట.
రెడ్డి కార్పొరేషన్ పెట్టాలని పోరుబాటను పట్టిన వంట.
పోరుబాటను పట్టిన వంట.
సబ్బండ మద్దతు నీకే ఉంది బద్దూరన్న. అందరి దీవెన పొంది నూరేళ్లు సల్లగా వర్ధిల్లాలన్నా.
బద్దూరి వెంకటేశ్వర్ రెడ్డన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా. ప్రజలంటే పంచ ప్రాణమే నీకన్నా, మా బద్దూరన్న సాయం చేసే గుణమే.